Hello tasty treats, welcome to ShivaShivani's kitchen. ఈ వీడియోలో బ్యాచిలర్ స్టైల్ కిచిడి ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, త్రీ పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తగినంత సాల్ట్, ఇంకా వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం మిరియాల పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసి టమాటా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. One cup rice, half cup పెసరపప్పుని తీసుకొని వాష్ చేసి వన్ అవర్ నానబెట్టుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని ఇంకా పెసరపప్పుని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఏ కప్తో అయితే రైస్ ఇంకా పెసరపప్పు తీసుకున్నారో అదే కప్తో త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడిగా చికెన్, మటన్, ఆవకాయ పచ్చడి ఎందులోకైనా సరే ఆహా అనాల్సిందే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.